chandrababu naidu గారి గురించి ఎలివేషన్స్ ఇవ్వాలంటే ఆ రెండు ఎల్లో పత్రికలు ఇచ్చే ఎలివేషన్స్ మామూలుగా ఉండవు. chandrababu naidu మామూలు పబ్లిసిటీ స్టంట్ ఎలా వేస్తాడో మీకు తెలుసు. దాన్ని ఎలివేషన్స్ ఇస్తూ రాయటం మాత్రం ఆ రోతనాడు బూతు జ్యోతులకే చెల్లింది. నిన్న chandrababu naidu గారికి 4 ఫోటోలు వేసి జనంతో సీఎం మమేకం అని ఆంధ్రజ్యోతి హెడ్డింగు, కుల వృత్తిదారులతో ముఖ్యమంత్రి మమేకం అని చెప్పి ఈనాడు. P4 కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి chandrababu శుక్రవారం ఆగిరిపల్లి కులవృత్తిదారులతో మమేకమయ్యారు. తొలుత పశువుల ఆసుపత్రి సమీపంలోని పశుపోషకుడు నక్కబోయిన కోటయ్య ఇంటికి వెళ్లారు. పశువులకు తానే పచ్చగడ్డి వేసి దానా మిశ్రమాన్ని కర్రతో తిప్పారు. ఇది ఒకటి. రెండు, అక్కడ గొర్రెల కాపరి శివయ్య ఇంటి వద్ద దగ్గరికి వెళ్లారు. నక్కబోయిన శివయ్య కుటుంబంతోనూ మాట్లాడారు. మూడు, అక్కడ గొర్రె పిల్లల్ని ఎత్తుకున్నారు. ఇక్కడేమో పశువులకు పచ్చిక అందించారు. గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి గొర్రె పిల్లలను ఎత్తుకున్నారు. పశుపోషకుడు నక్కబోయిన కోటయ్య దగ్గరికి వెళ్ళి పశువులకు పచ్చిక అందించి పచ్చగడ్డి వేసి దానా మిశ్రమాన్ని కర్రతో తిప్పాడు. తర్వాత అక్కడ కుమ్మరుల దగ్గరికి వెళ్ళి కుమ్మరి చక్రం కూడా తిప్పారు. అనంతరం chandrababu అందరి కష్టాలను తెలుసుకుంటూ ఆగిరిపల్లి బ్రాహ్మణ వీధిలోని నాయి బ్రాహ్మణుడు బత్తుల జగన్నాథం దుకాణానికి వెళ్లారు. బత్తుల జగన్నాథం కటింగ్ షాప్లో కూర్చున్న chandrababu naidu ఫోటో. ఇంకెవరో ఇంటికి వెళ్ళి మజ్జిగ తాగారు. ఇవి వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంపద సృష్టించేసి అసలు chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తున్నారు చెప్పేటటువంటి పెద్ద వార్తలు. మళ్ళీ నా మీటింగుల్లో అన్నీ చేయాలనుంది గల్లా పెట్టి ఖాళీ. ఈడేం ఫోటోలకు ఫోజులు ఇస్తాడు వచ్చి, గల్లా పెట్టి ఖాళీ అంటాడు. మళ్ళీ సంపద సృష్టించాలి, అభివృద్ధి చేయాలి, ఆదాయాన్ని పెంచాలి, సుల్లు మాటలు రోజుదే. ఏం సంపద సృష్టించావు నువ్వు ఈ 10 నెలల కాలంలో చెప్పు. 1,50,000 కోట్లు అప్పు చేసి సంపద సృష్టించా సంపద సృష్టించా అంటావు. గల్లా పెట్టి ఖాళీగా ఉందంటావు. 7,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పెట్టి వెళ్ళాడు. ఆ నెల శాలరీలు కూడా ఇచ్చి వెళ్ళాడు. జూన్ 4వ తారీఖున రిజల్ట్ వచ్చింది. అప్పటికే శాలరీలు ఇచ్చి వెళ్ళారు. 7,000 కోట్లు ఖజానాలో డబ్బులు పెట్టి వెళ్ళారు. రోజుకి 500 కోట్ల అప్పు, నెలకి 15,500 కోట్లు అప్పు చేస్తున్నావు. ఇప్పటి వరకు 10 నెలల కాలంలో 1,55,000 కోట్లు అప్పు చేశాం. అప్పులు తేవాలంటే ఇచ్చేవారు లేరు. నాపై ఉన్న నమ్మకంతో ఎంతో కొంత అప్పు వస్తుంది. నీ మొహం చూస్తే అసలు ఎవడు అప్పేవాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి అప్పిస్తున్నారు, నీ మొహం చూసి కాదు. నీ మొహం ఇంకో మొహం చూసి అప్పేవారు. ఇంకా ప్రజలను మభ్యపెట్టేటటువంటి కార్యక్రమం. ఎన్నాళ్ళు ఇలా పబ్లిసిటీతో P4 P4 రోజు P4 అని సభలు పెట్టి ఏంది P4? ప్రభుత్వం తాకట్టు పెడుతుంది పేద ప్రజలను ప్రైవేట్ వ్యక్తుల దగ్గర. ఇది P4. దీనికి పేదరికాన్ని నిర్మూలించేస్తాను, అది అయిపోయింది ఇది అయిపోయింది. సూపర్ 6తో పాటు ఇస్తానన్న 143 హామీలు ఏమైనాయి? 1,50,000 కోట్ల అప్పులు తెచ్చి ఏం చేసావు? ఒక్క పథకం ఇవ్వు. రోజు ఈ ఫోటోలకు ఫోజులు ఇచ్చి సోది సొల్లు. అది చిరాకేయట్లేదు ఆ పక్కన ఉండే వాళ్ళకన్నా, రాసే పత్రికలకంటే చిరాకు అయింది, అలా బతుకులు అదే కాబట్టి. ఆ పక్కన ఉండేటటువంటి అధికారుల కన్నా చిరాకు అయ్యట్లేదు. కొంచెం చెప్పండి, ఎవరికైనా చూపించండి బాబు అని అన్నా చెప్పండి. ఏంది సోది? రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేయి. ఈ ఫోటోలకు ఫోజులు ఇచ్చేసి సంపద సృష్టించేస్తున్నా, సంపద సృష్టించి చేస్తా. ఎప్పుడు నువ్వు చూసే సంపద? నువ్వు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి ఏ రోజు సంపద సృష్టిస్తున్నా నీ జీవితానికి?
ఇంకా ఇంకా ప్రజలను మభ్య పెడతా, మోసం చేస్తా. దానికి తోడు ఆ రెండు గాలి పత్రికలు, గాలి వార్తలు, ఫోటోలకు ఫోజులు ఇస్తే అది పెద్ద కార్యక్రమం. మమేకమైపోయాడు అంట. పశువులకు గడ్డి పెట్టాడు, ఆ ఢిల్లీ సెలూన్ షాప్లో ఆ చైర్లో కూర్చున్నాడు. ఇంకా నలుగురు కటింగ్ చేయాలని ప్రయత్నిస్తే ఎవరు chandrababu naidu చూసారా అలా ఇది కూడా రాయండి. మీ బతుకులు ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరు.